దేవునామానికి మహిమ కలుగును గాక. మరి క్రిస్మస్ తెలుగు క్రిస్టియన్ బేతేలు చర్చ్ వారు నిర్వహించు క్రిస్మస్కి మరి అనేక బిడ్డలు అనేక సంఘాల నుంచి మరి స్థానిక సంఘస్థులు మరి మీ అందరికీ కూడా తెలుగు క్రిస్టియన్ బేతేలు చర్చ్ తరపున మరి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. పిల్లారా, మీరు అందరూ హ్యాపీగా ఉన్నారండి? హల్లెలూయా చెప్దామా సరే? హల్లెలూయా. నేను మూడు నిమిషాలు అన్నారండి, రెండు నిమిషాల్లోనే నేను ముగించేస్తాను. మరి మత్తయి సువార్త ఒకటి ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనం, యేసుక్రీస్తు జననమెట్లనగా ఆయన తల్లి అయిన మరియా యోసేపునకు ప్రదానం చేయబడిన తరువాత వారేకము కాకమునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతి గర్భవతిగా ఉండెను. ప్రియులారా, మరి పరిశుద్ధాత్మగా పరిశుద్ధాత్మ ద్వారాగా ఆమె గర్భవతి అయింది. మరి ఏ పురుషు మరి యోసేపు గారికి ఆమెకి ప్రధానమైంది. మరి ఆమె అంటుంది, నేనే పురుషుని ఎరగను కదా, నాకు ఇది ఎలాగా జరిగింది అన్నప్పుడు మరి ఆ దేవదూత మరి నీకు పరిశుద్ధాత్మ ద్వారాగా ఇది జరిగింది అన్నప్పుడు ఆమె మరి అంగీకరించింది. అంగీకరించడం అంటే మాటలు కాదు పిల్లారా, మీరు కూడా యేసుని ఒక అన్యుల ప్రాంతంలోకి వెళ్ళి యేసుని అంగీకరిస్తున్నారు అంటే అక్కడ భయంకరమైన విమర్శ ఉంటుంది, భయంకరమైన దూషణ ఉంటుంది. ఆ టైంలో మరి కంటికి కన్ను మరి పంటికి పన్ను, ఆ టైం పెళ్లి కాకుండా గర్భవతి అయితే మరి రాళ్ళు చేత కొట్టబడి చంపబడమని మోషే ధర్మశాస్త్రం నడుస్తున్న ఆ దినాల్లో ఆమె అంగీకరించి దేవుని పరిశుద్ధాత్మ ద్వారాగా ఆమె అంగీకరించిన తర్వాతే ఆమె గర్భవతి అయింది పిల్లారా. అటువంటి హృదయం దేవుని అంగీకరించి దేవుని పరిచర్య, దేవుని తొమ్మిది నెలలు యేసుక్రీస్తు శిశువుని మోయటానికి ఆమె ఒక మరి సవాల్ తీసుకున్నది ఆ సమయంలో ప్రియులారా. అటు విధంగా దేవుని పరిచర్య చేస్తున్న మరి మరి స్త్రీలైన మీకు మీ భర్తలు కానీ మీకు సహకారులుగా ఉన్నారా అంటే ఒక్కటే, యోసేపు గారు ఈ వార్త విన్న వెంటనే ఆమెని విడనాడాలనే ఒక ఆలోచన కలిగి ఉన్నాడు. అయితే పరిశుద్ధాత్మ ఆయన కూడా దే మరి దేవదూత కనిపించి ఇది పరిశుద్ధాత్మ వలన కలిగిన కార్యమని చెప్పినప్పుడు మరి దేవుని పరిచర్య చేస్తున్న మరియమ్మకు కూడా సహకారిగా ఉన్నాడు యోసేపు గారు. ప్రియులారా, ఆమెను విడనాడాలనుకున్న అతను దేవుని పరిచర్య తొమ్మిది నెలలు మోయటానికి అంగీకరించిన మరియకు సహకారిగా ఉండి ఆమె ప్రసవ దినాలు అవి వరకు ఆమెకి ఎంతో సహకారిగా ఉన్నాడు. అంటే ఒక స్త్రీ మరి దేవుని బైబిల్ పట్టుకుని వాక్యం ప్రకటించేటప్పుడు మరి ఆమెకి అనేక శోధనలు వస్తాయి. మరి భర్తలు, మరి అన్నదమ్ములు, అన్న మరి సంఘ సహోదరులు, మరి పరిచర్య చేసేవారికి సహకారులుగా మరి యోసేపు గారు మరియమ్మకి ఎలాగైతే సహకారిగా ఉన్నాడో మరి అటువంటి పరిచర్య చేసే వాళ్ళకి భర్తలు మరి సహకారులుగా ఉండాలని మరి ప్రేమతో ఈ మాటలు తెలియపరుస్తూ మరి మీ అందరికీ కూడా happy Christmas, merry Christmas, happy happy Christmas. Thank you.
చక్కని రీతిలో క్లుప్తంగా మరి గ్రీటింగ్స్ తెలియ.